నేషనల్ న్యూస్ ఛానల్ కు స్వాగతం నేటి ముఖ్యాంశాలు ರಮೇಶ ಮೈಕತ್ತ ಲಕ್ಷ್ಮ ۶۶ ۶۶ ۶۶ ۶ ۶ ۶ ۶ ۶ ۶ ۶ 还有还有 இல்ல நாங்க வந்து டாக் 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 டிசைட் வந்து கவுண்டி டிசைட் ஆஃபீசர் லைட்டக்கறండి இல்ல உள்ள இருக்கிற உடனே போறது अंदर चीजें మరి మార్చి ఎనిమిదవ తారీఖున అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని సందర్భాన్ని పురస్కరించుకొని ఈరోజు రాయలసీమ బలిస సంఘం ఆధ్వర్యంలో మహిళా సంఘం యొక్క ఆధ్వర్యంలోనూ అలాగే లక్ష్మీనారాయణ ప్లస్ ఆధ్వర్యంలో ఈరోజు మహిళా దినోత్సవాన్ని ఇక్కడ చాలా గ్రాండ్గా జరుపుకోవడం జరుగుతుంది ఎందుకంటే మహిళలు ప్రతి రంగంలోనూ ముందంజ వేయాలని చెప్పేసి ఈ యొక్క సభ యొక్క ముఖ్య ఉద్దేశము మరి మేము అన్ని రంగాల్లోనూ ముందుకెళ్తున్నామంటే దానికి కాడ మా ఫ్యామిలీ అయితే అవ్వచ్చు అలాగే ఈ సంఘంలో కూడా మాకు ఎంతోమంది మా అన్నగారు మాకు సపోర్ట్ చేస్తున్నారు అందువల్ల ఈరోజు చేయడం జరుగుతుంది ఈ యొక్క మంచి ప్రోగ్రాం ఏర్పాటు చేయడంలో అమ్మాయి నిత్య భారతి తనే లక్ష్మీనారాయణ అలాగే మన రాయలసీమ ప్రతి ఉపాధ్యక్షరాలు ఎంతో మహిళలను ప్రతి చోట కూడా వెళ్ళి అందరినీ తీసుకొని వచ్చి వారికి ఏదో విధంగా జో సత్సారం చేసుకుంటూ ఈ రోజు మంచి ప్రోగ్రామ్ ఏర్పాటు చేయమే కాకుండా వాళ్ళందరూ కూడా ఫోన్ చేసి వెళ్ళాలని చెప్పేసి చాలా సదు ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది ఇట్లాగే ఆల్ ఇండియా లీగల్ టెలిఫోన్ లీగల్ అడ్వైజర్ గా ఉంటాను ఇవన్నీ నాకు కోర్టు మినిస్టర్ ఆఫ్ జస్టిస్ నుంచి ఉంది అంతేకాకుండా నేషనల్ ఉమెన్ కమిషన్ కూడా నేను మెంబర్గా ఉన్నాను మన అనంతపురం నుంచి చాలా సమస్యలు కొన్ని వందల సమస్యలు నేను ఈరోజు మరి ఖచ్చితంగా వాదించడం జరిగింది అంతేకాకుండా ఈ సభాపూర్వకంగా మరి ఎవరికైనా సరే ఈ సంఘం ద్వారా ఎవరైనా వచ్చినప్పుడు కూడా నేను ఉచితంగా వాదిస్తానని చెప్పి తెలియజేస్తాను నా సలహాలు సూచనలు ఎప్పుడు వరకు ఉంటాయి ఈ సంఘానికి కూడా మా యొక్క సహాయ సహకారాలు ఉంటాయని చెప్పి తెలియజేస్తాను అంత మంచి ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం చాలా సంతోషకరమైన విషయం పేద మహిళలందరినీ ఇక్కడికి పిలిపించి వారికి ఉచితంగా చీరలు అందజేయడం అంతేకాకుండా వాళ్ళకి చక్కగా భోజన సౌకర్యం కూడా ఏర్పాటు చేయడం జరిగింది ఇటువంటి మంచి కార్యక్రమాన్ని సొంత ఖర్చులతో పద్మజాక కావచ్చు నిద్యభారతి చెల్లమ్మ కావచ్చు మంచి ప్రోగ్రాం కండక్ట్ చేస్తారు వాళ్ళిద్దరికీ హృదయపూర్వక కృతజ్ఞతలమ్మ మీ ఇద్దరికి అలాగే మీ మీ వెంటే మేము ఎటువంటి మీరు ప్రోగ్రాం కండక్ట్ చేసినా మీ వెంటే మేము కూడా నడుస్తూ మీకు సహాయ సహకారాలు అందిస్తామని రాయలసీమ పల్లె సంఘం తరఫున మీకు ఎప్పుడు మేము తెలియజేస్తున్నాం కార్యక్రమం అడ్వాన్స్గా ఈరోజు జరుపుకోవడం జరుగుతుంది ఈ కార్యక్రమాన్ని మహిళా అధ్యక్షురాలు పద్మజాఖ గారు ఉపాధ్యక్షురాలు నిత్యబాయి గారు ఈ ఈరోజు మహిళలు గుర్తించి మగవాళ్ళు ఆడవాళ్ళు ఎవరెవరికి తక్కువ కాదు మగవాళ్ళతో పోటీ పడతామనే ఆలోచనతో ఆడవాళ్ళని ప్రోత్సహించాలనే ఆలోచనతో ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది అందులో భాగంగా దాదాపు నాలుగు వందల నాలుగు వందల మందికి చీరలు పంపిణీ చేయడం జరుగుతుంది కాబట్టి ఆ సొసై శ్రీ లక్ష్మీనారాయణ సొసైటీ కావచ్చు మహిళా అధ్యక్షురాలు మహిళా సొసైటీ మహిళా సొసైటీకి కావచ్చు మహిళలందరికీ ఎప్పటికీ రాయలసీమ బలి సంఘము సపోర్ట్గా ఉంటుంది వారు ఏ ఇబ్బందులు పన్నాయి ఆ ఇబ్బందులు ఎదుర్కొనడానికి మా కమిటీ తరఫున మహిళా అధ్యక్షులు ఉపాధ్యక్షి కోరుకుంటూ అయితే ఈ మహిళా దినోత్సవం పురస్కరించుకొని ఈరోజు రాయర్ పద్మ గారు మరియు ముత్రురాలు భారతి గారు ఈ ప్రోగ్రాం కన్నా భారీ ఎత్తున జనసమయ్య చేసి పేద ప్రజలకు పేద లేడీస్కి చీరలు మిషన్లు కూడా నెస్ట్ పంచుతామని పెద్ద చేసింది ఆ తర్వాత మేము ఆమె వెనకలే ఇద్దరు వెనకలే ఉండి ఏదానికైనా ప్రోత్సహించే మేము సిద్ధంగా ఉన్నాం మహాబలితృత సంఘం తరఫున ఈ ప్రతి సంవత్సరము ఇలాగే పేదలందరికీ మహిళలకు సాయం చేస్తారని వాళ్ళు మాకు చెప్పారు మేము కూడా వాళ్ళకి చేదోడు వాదోడుగా ప్రతి కార్యక్రమంలోనూ పాల్గొంటూ మా మహాబలి సంఘం తరఫున మేము ముందు తీసుకుంటాం కోరుకుంటున్నాను కావచ్చు రాజకీయంగా మాకిచ్చే ప్రాధాన్యత ఇస్తామని హామీ హామీ చేస్తున్నారు కానీ ప్రభుత్వం ఇంటి నుండి డెబ్బై డెబ్బై ఆరు సంవత్సరాలని స్వాసే ఆయనకు ఇప్పటికీ మా రక్షణ కానీ మా రాజకీయ ప్రాధాన్యత కానీ మహిళలకి అగ్ని రకాలు సమానమని అంటున్నారు కానీ మా మాకు ఇస్తే చాలా సంతోషం ఆ రోజే మాకు పంట